యాక్టర్ శివాజీ హీరోయిన్లపై చేసిన కామెంట్స్, లులుమాల్లో నటి nidhi agarwal పట్ల అభిమానుల దుష్ప్రవర్తనపై వాయిస్ ఆఫ్ ఉమెన్ సంస్థ మా అధ్యక్షుడు మంచు విష్ణుకు ఫిర్యాదు చేసింది. నందిని రెడ్డి, సుప్రియ, స్వప్నదత్, మంచు లక్ష్మి, వాన్సీలు సంతకాలు చేసి లెటర్ ఇచ్చారు. శివాజీ మహిళల గురించి అవమానకరంగా మాట్లాడారని, ఇది తీవ్రమైన నేరమని పేర్కొన్నారు. కొందరు nidhi అగర్వాల్ని అసభ్యంగా తాకడంపై కూడా సీరియస్ అయ్యారు. మహిళల భద్రతకు భంగం కలిగినప్పుడు పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. ఈ రెండు ఘటనలపై చిత్ర పరిశ్రమ మౌనంగా ఉండటం సరికాదని లేఖలో చెప్పారు. అసలు శివాజీ ఏమి మాట్లాడారు అంటే, సామాన్లు కనిపించేలా బట్టలు వేసుకుంటే జనం బయటికి నవ్వుతారు కానీ లోపల మాత్రం దరిద్రపు డ్యాష్ అనుకుంటారని అనుచితమైన పదజాలం ఉపయోగించారు. గ్లామర్కు ఒక హద్దు ఉండాలని, హద్దు మీరితే స్వేచ్ఛకు గౌరవం దక్కదన్నారు. nidhi agarwal ఘటన వంటి వాటిని పరోక్షంగా ప్రస్తావిస్తూ మహిళల దుస్తుల వల్లే సమస్యలు వస్తాయనే భావన కలిగేలా మాట్లాడారు. శివాజీ మాటలను తీవ్రంగా పరిగణించిన తెలంగాణ మహిళా కమిషన్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. తాజాగా తన కామెంట్స్పై శివాజీ క్షమాపణలు చెబుతూ వీడియో రిలీజ్ చేశారు.